హే గాయ్స్, mysterious nightfall స్టోరీస్కి స్వాగతం. ప్రతి రాత్రి ఒక కొత్త mystery మీకోసం. కొన్ని భయంకరమైనవి, కొన్ని షాకింగ్, మరికొన్ని మీరు అస్సలు ఊహించని కథలు. సో వెనక్కి వాలి, లైట్లు ఆర్పేసి ఈ రాత్రి కథ వినడానికి సిద్ధంగా ఉండండి. అనన్య అనే 25 ఏళ్ల అమ్మాయి సాఫ్ట్వేర్ కంపెనీలో నైట్ షిఫ్ట్ చేస్తుంది. సిటీలో అద్దె ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. ఒకరోజు నైట్ షిఫ్ట్ అయిపోయాక 1:30 ఏఎంకి ఇంటికి వచ్చింది. గేటు మూసి లోపలికి ప్రవేశించి మెయిన్ డోర్ లాక్ చేసింది. చైన్ లాక్ కూడా పెట్టి కిటికీలన్నీ మూసి బెడ్రూమ్ డోర్ కూడా లాక్ చేసింది. అయిపోయింది, ఇప్పుడు ప్రశాంతంగా పడుకోవచ్చు అని అనుకొని బాత్రూంకి వెళ్ళింది. అద్దం ముందు నిలబడి హెయిర్ టై కడుతున్నప్పుడు ఆమె ఫోన్కి సడన్గా మెసేజ్ వచ్చింది. అన్నోన్ నెంబర్ నుంచి message. Good night Ananya. Ananya shock అయింది. ఎవరిది, నా నెంబర్కెలా అని అనుకుని మెసేజ్ ఓపెన్ చేసింది. అటాచ్ చేసిన ఫోటో చూసి ఆమెకి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఆ ఫోటోలో అనన్య బాత్రూంలో అద్దం ముందుంది. కానీ ఫోటో యాంగిల్ బాత్రూం కార్నర్ నుంచి తీసినట్లుంది. అది సెల్ఫీ కాదు, ఇప్పుడే జరిగిన మూమెంట్ని ఎవరో దూరం నుంచి తీసి పంపినట్లు క్లియర్గా ఉంది. అనన్య వెంటనే బాత్రూం డోర్ లాక్ చేసి హాల్లోకి వచ్చింది. అన్ని లైట్లు ఆన్ చేసి ఇల్లంతా చెక్ చేసింది. కిచెన్లో ఎవరూ లేరు. బాల్కనీ లాక్, సోఫా వెనుక, కర్టన్ల వెనుక అన్నీ చెక్ చేసింది. ఇల్లు ఖాళీగానే ఉంది. ఆమె స్వయంగా maybe prank, maybe phone hack అని కన్విన్స్ చేసుకోవడానికి ప్రయత్నించింది. కాని సరిగ్గా 10 నిమిషాల తర్వాత మళ్లీ మెసేజ్ వచ్చింది. ఈసారి ఫోటోలో అనన్య హాల్లో సోఫా దగ్గర కూర్చుని ఫోన్ చూస్తోంది. ఫోటో యాంగిల్ సీలింగ్ కార్నర్ నుంచి. ఫోటోతో పాటు ఒక లైన్, నువ్వు భయపడుతున్నావా? అప్పుడు అనన్యకి అర్థమైంది, ఎవరో ఇంట్లోనే ఉన్నారు అని. ఆమె శరీరం వణకడం మొదలైటింది. ఫ్రెండ్ రియాకి కాల్ చేసింది. రియా, నా ఇంట్లో ఎవరో ఉన్నట్లుంది, నా ఫోన్కి ఫోటోలు వస్తున్నాయి, పోలీస్కి కాల్ చెయ్యి అని చెప్పింది. రియా ప్రశాంతంగా, డోర్ ఓపెన్ చేయకు, బెడ్రూంలోకి వెళ్ళిపో, లాక్ చేసుకో అని చెప్పింది. కాల్లో మాట్లాడుతున్నప్పుడే మళ్లీ మెసేజ్ వచ్చింది. ఫోటో ఓపెన్ చేసి చూస్తే అనన్య కాల్ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో హాల్ డార్క్ కార్నర్లో ఒక బ్లర్ షాడో కనిపించింది. షాడో మనిషిలాగా ఉంది. అనన్య కేకవేసింది, రియా, ఎవరో వెనుక ఉన్నారు అని. రియా, వెనక్కి తిరగొద్దు, బెడ్రూం లోపల వెళ్ళిపో అని గట్టిగా చెప్పింది. అనన్య పరుగెత్తుకుంటూ బెడ్రూం లోపలికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంది. ఫోన్, టార్చ్ తీసుకొని బెడ్ పక్కన కూర్చుంది. ఆమె శ్వాస వేగమైంది. బెడ్రూంలో ఒక పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ అద్దం ఉంది. అద్దంలో మొత్తం గది ప్రతిబింబం కనిపిస్తుంది. అనన్య అద్దం వైపు చూస్తున్నప్పుడు ప్రతిబింబంలో కొంచెం కదలికలాగా అనిపించింది. ఆమె సడన్గా తిరిగి చూసింది. కాని గదిలో ఎవరూ లేరు. ఆమె మనసులో ఒకే ఆలోచన, ఇంట్లో ఎవరో ఉన్నారు, కాని ఎక్కడ?
మళ్లీ సరిగ్గా 10 నిమిషాల తర్వాత మరొక మెసేజ్. ఈసారి ఫోటో బెడ్రూమ్ డోర్ బయట నుంచి తీసి పంపినట్లుంది. డోర్ నాబ్ దగ్గర ఒక చేతి ముద్రలాగా ఉంది. టెక్స్ట్: నువ్వు లాక్ చేసినా నేను ఆల్రెడీ లోపలే ఉన్నాను. అనన్య కన్నీళ్లతో రియా కాల్లో, నేను సేఫ్ కాదు, ప్లీజ్ ఫాస్ట్గా అని అన్నది. రియా, పోలీసులు వస్తున్నారు, 5 మినిట్స్ అని చెప్పింది. అనన్య అలా బెడ్ మీద కూర్చుని సైలెంట్గా ఎదురుచూస్తోంది. ఆమె ఫోన్ స్క్రీన్లో టైపింగ్ అనిపించింది. నెక్స్ట్ మెసేజ్ వచ్చింది. ఈసారి ఫోటో క్లోజ్ షాట్. అనన్య తల వెనుక నుంచి తీసి పంపినట్లుంది. దానితోపాటు చివరి మెసేజ్: నేను నీ వెనుకాలే ఉన్నాను. అనన్య శరీరం మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగి చూసింది. కాని ఎవరూ లేరు. నిశ్శబ్దం. అప్పుడు ఆమె అద్దం దగ్గరికి వెళ్ళింది. అద్దాన్ని క్లోజ్గా పరిశీలిస్తే ఒక విషయం నోటీసయింది. అద్దం గోడకి పూర్తిగా అతుక్కుని లేదు, కొంచెం గ్యాప్ ఉంది. అనన్య చేయి అద్దం ఎడ్జిని తాకగానే అద్దం వెనుక నుంచి రెండు వేళ్లు నెమ్మదిగా బయటికి వచ్చాయి. అనన్య కళ్ళు పెద్దవిగా తెరుచుకున్నాయి. ఆమె ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయింది. తరువాతి సెకండ్ అద్దం వెనుక గ్యాప్లో ఒక మనిషి ముఖం కనిపించింది. అది ప్రతిబింబం కాదు, నిజమైన ముఖం. ఒక సైకో కిల్లర్ అద్దం వెనుక స్పేస్లో దాక్కుని ఉన్నాడు. అతను నవ్వాడు, మెల్లని వాయిస్లో, అనన్య. అనన్య కేకవెయ్యడానికి ప్రయత్నిస్తే కాని వాయిస్ రాలేదు. గొంతు బిగుసుకుపోయింది. డోర్ బెల్ మోగింది. బయట పోలీసుల నాక్స్. మేడం, డోర్ ఓపెన్ చేయండి. అనన్య సహాయం కోసం డోర్ వైపు పరుగెత్తడానికి ప్రయత్నిస్తోంది. కాని కిల్లర్ సైలెంట్గా అద్దం వెనుక నుంచి బయటకు వచ్చి ఆమె నోరు మూసేశాడు. చెవి దగ్గర గుసగుసలాడాడు, సైలెన్స్ అంటే నాకు ఇష్టం. తరువాతి క్షణం కిల్లర్ బెడ్షీట్ తీసుకొని అనన్య మెడకి లూప్ వేశాడు. అనన్య పోరాడింది. అద్దం ప్రతిబింబంలో ఆమె సొంత మరణం చూస్తున్నట్లుంది. అనన్య ఫోన్కి చివరి మెసేజ్ పింగ్ అయింది. చివరి ఫోటోలో అనన్య ఉక్కిరి బిక్కిరి అవుతూ కిల్లర్ ముఖం క్లియర్గా కెమెరాకి నవ్వుతూ ఉన్నాడు. టెక్స్ట్: సైలెన్స్ గెలిచింది. అనన్య చేతులు నెమ్మదిగా పడిపోయాయి. కళ్ళు మూసుకున్నాయి. ఆమె చనిపోయింది. అదే సమయంలో పోలీసులు డోర్ బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించారు. బెడ్రూమ్ ఓపెన్ చేసి చూశారు. అనన్య శరీరం బెడ్ పక్కన పడిపోయుంది. అద్దం గ్లాస్ మీద రక్తంతో ఒక లైన్ రాసి ఉంది, సైలెన్స్ గెలిచింది. పోలీసులు షాక్. అద్దం వెనుక చెక్ చేశారు. గ్యాప్ ఖాళీ. కిల్లర్ అప్పటికే పారిపోయాడు. కాని అద్దం వెనుక ఒక చిన్న స్పీకరుంది. స్పీకర్ ఆన్ అయ్యి కిల్లర్ వాయిస్ వినిపించింది.
Thanks officer, door open చేశారు. పోలీస్ ఆఫీసర్ ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఫోటోలో పోలీసులు బెడ్రూంలో అనన్య శరీరం దగ్గర నిలబడి ఉన్నారు. టెక్స్ట్: నెక్స్ట్ మీ ఇంట్లో. కేసు ఎప్పుడూ సాల్వ్ అవ్వలేదు. అనన్యాను సేవ్ చేయడానికి పోలీసులు వచ్చినా ఆలస్యమైపోయింది. ఆ సైకో కిల్లర్ ఇప్పటికీ ఫ్రీ. Silent caller ఎక్కడో ఎవరో ఇంట్లో మళ్లీ దాక్కుని ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మిస్టీరియస్ స్టోరీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మిస్టీరియస్ నైట్ఫాల్ స్టోరీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి స్టోరీలో మళ్లీ కలుద్దాం. అంతవరకు స్టే క్యూరియస్ and beware of the night.